నమస్కారం నా పేరు సిక్కుల విక్రమ్ ఆంధ్రవాస నియోజకవర్గం జనసేన ఎంపీటీసీ ఏదైతే ఈ మధ్యన మా డైనమిక్ లీడర్ అలానే మా శాసన శాసనసభ్యులు శ్రీ కోన రవికుమార్ గారిపై ఒక దుష్ప్రచారం ఈ మధ్యన హల్చల్ అవుతుంది ఒక ఆ ప్రాప్ గండ అది వచ్చినప్పుడు నేను దగ్గర ఉన్నా ఎందుకంటే అది ఆగస్టు రెండు సాయంత్రం మేము కోన రవికుమార్ గారు పార్టీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కస్తూరిబాయి ప్రిన్సిపల్స్ అందరితో కూడా అతను ఒక మీటింగ్ పెట్టడం జరిగింది ఆ మీటింగ్ పెట్టినప్పుడు మేము దగ్గరే ఉన్నాం అతను కోన రవికుమార్ గారు మా ఎమ్మెల్యే గారు అతను వాళ్ళందరితో చెప్పింది ఏంటంటే ఎవరు అయినా చాలా సక్రమంగా పనిచేయాలి ఇక్కడ టీడీపీ జనసేన బీజేపీ అదే వైసీపీ కూడా కాదు ఇది గవర్నమెంటు ఒక పొలిటికల్తో సంబంధం లేకుండా ప్రిన్సిపల్స్ అందరూ కూడా చాలా సక్రమంగా పనిచేయాలి అని చెప్తూ అందులో ఎవరైతే ఈవిడ కస్తూరుపై ప్రిన్సిపల్ ఉన్నారో ఆవిడ టర్మ్కి వచ్చేటప్పుడు ఈవిడ చేసిన కొన్ని మైనస్లన్నీ రవికుమార్ గారు చెప్తున్నప్పుడు ఈవిడ ఏడ్చుకుంటూ బయటకు వచ్చి ఫోన్లో మాట్లాడడం ఇవన్నీ మేము దగ్గర నుంచి చూసాం చూసిన తర్వాత ఆవిడ ఫోన్లో మాట్లాడుతుండగా ఇతను పని అయిపోయింది ఇతను నేను రోడ్డు మీదకి హీట్ చేస్తాను అని ఆవిడ అండం నేను బయట విన్నాను అది విన్నాను కాబట్టి ఈరోజు నేను వీడియో చేస్తున్నాను దయచేసి ఇది ఏదైతే కస్తూరుపై ప్రిన్సిపల్ మేడం గారు ఉన్నారో ఆవిడ మేము ఒకటే చెప్తున్నాం దళితులకి అన్యాయం జరిగిందంటే ఇప్పుడు మీరు చదువుకొని వెళ్ళారా లేకపోతే దళితుల తరఫున ఏదైనా ఫైట్ చేయడానికి మీరు ప్రిన్సిపల్ ప్రిన్సిపల్గా అయ్యారనేది ఒక మెయిన్ క్వశ్చన్ అలానే మేము ఆవిడ గురించి ఈ మధ్యన చాలామందికి అడిగాను అక్కడ తెలుసుకున్నది ఏంటంటే ఏంటి మీరు ప్రిన్సిపల్ అయితే మీరు పిల్లలతో కాల్ ఒక్కించుకోవడం లేకపోతే మీరేమైనా రాజు హోదా రాణి హోదా అనుకుంటున్నారమ్మా మీరు ప్రిన్సిపల్ అంటే ఒక పిల్లలకి ఎంతో విధంగా మోటివేషన్ ఉండాలి తప్ప మీరు పిల్లలతో కాల్ నొక్కించుకోవడాలు అదేవిధంగా మీరు మీకు వస్తున్న సరుకులన్నీ కూడా డిపార్ట్మెంట్కి తరలించడాలు ఇవన్నీ మీరు చేస్తారు కాకపోతే ఏంటంటే ఒక మహిళగా మీ మీద మాకు ఒక నమ్మకం ఉంటుంది అలా విధంగా ఒక గౌరవంతో మీకు చెప్తున్నాం ఇలాంటివన్నీ ప్రోప్గండాలన్నీ బయట విడిచిపెట్టండి కోన రవికుమార్ గారు ఎలాంటి వ్యక్తి అనేది మా కూటమి ప్రభుత్వం కాదు చాలామంది సామాన్య ప్రజలకు కూడా తెలుసు అందుకే ఎప్పుడు లేని చరిత్రలో గెలిచారు అతను ఎందుకంటే ఎప్పుడు మనకి ఒక పదివేలు పదిహేను వేల ఓట్లతో గెలిచాం బట్ ద ఫస్ట్ టైం హిస్టరీ రిపీట్ చేసిన వ్యక్తి అతను అతనిపై మీరు ఇలాగ ప్రాపకుండా క్రియేట్ చేసి మీరు అతనిపై ఏదైనా బురద చల్లాలని చూస్తే అది చాలా తప్పు సూర్యుడు కొద్ది రోజులు అమెరికా వెళ్ళాడని చెప్పి మీ పిల్ల చినుకులన్నీ రోడ్డు మీదకి వచ్చి అతనిపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి మళ్ళీ సూర్యుడు అస్తమిస్తాడు సూర్యుడు వస్తాడు ఉదయిస్తాడు మీ అందరికీ చాలా బాగుంటుంది అతను మాట్లాడితే దాని లెక్క వేరే ఉంటుందని మీ అందరికీ తెలుసు కొద్ది రోజులు అంతా సర్దుకుంటుంది ఈ తప్పుడు ప్రచారాలు చేసి దళితులు అని చెప్పి ఎస్సీ కులం అని చెప్పి ఆ విధంగా ఆ క్యాస్ట్ దాన్ని మీరు తప్పుగా యూజ్ చేసుకుని రేపు పొద్దున్న ఎవరికైతే ఇబ్బంది జరుగుద్దు ఒక మహిళలకు కానీ దళితులకు కానీ ఏదైనా ఇబ్బందులు జరిగితే వాళ్ళకి అన్యాయం మీరు చేసినట్టుగా ఉంటుంది దయచేసి ఇది గమనించండి తప్పుడు ప్రచారాలు నిజమేంటో అబద్ధమేంటో అని అన్నీ గమనిస్తారు అలాగే వైసీపీ నుంచి కూడా ఫేక్ న్యూస్ వచ్చింది ఏంటంటే వాళ్ళు స్కైప్లో ఏదైతే మాట్లాడారో యోగాంధ్ర కోసం అది ఎనిమిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలు అంతా సంథింగ్ ఉంది దాన్ని మీరు తీసుకొచ్చి అర్ధరాత్రి ఏదో చెప్పి అంటే వాళ్ళకి ఏంటంటే బురద చల్లడం చాలా అలవాటు అనమాట వాళ్ళకి రోడ్లు వేయడం రాదు అభివృద్ధి చేయడం రాదు వాళ్ళు ఏంటంటే ఎక్కడైతే అక్రమంగా ఉంటాయో నాలాంటి వాళ్ళపైన కానీ పైన కానీ చిన్న చిన్న వాళ్ళు చూసుకొని కేసులు పెట్టేవాళ్ళు ఇవన్నీ వాళ్ళకి బాగా తెలుసు సో ఇలాంటి మీరు చేసుకుని ఈ ఏదైతే ఉందో హిట్లర్ పరిపాలన అంతా అయిపోయింది ఇప్పుడు వచ్చిందంతా ప్రజాస్వామ్యం డెమోక్రటిక్ ఇది ఇప్పుడు మీరు వినుండరు ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత పాలించబడింది అనమాట అంటే స్త్రీ పథకాలు కానీ లేకపోతే పెన్షన్లు పెంచడాలు వితంతులు పెంచడాలు వితంతులకు పెన్షన్లు ఇవ్వడానికి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఇవన్నీ ఏంటంటే ప్రజాస్వామ్యంలో వచ్చిన పాలన టీడీపీ జనసేన బీజేపీ ఏదైతే ఉందో ఇది ప్రజల కోసం పనిచేసే పాలన మీలాగే హిట్లర్ పాలన పాలు కాబట్టి దయచేసి మీరు గమనించుకో గమనించుకోవాల్సింది ఏంటంటే కొద్ది రోజులు జాగ్రత్తగా ఉండండి లేకపోతే ఆంధ్రవాస నియోజకవర్గంలో కూడా మా కూటమి ప్రభుత్వం తరఫున రవికుమార్ గారు కూడా ఒక రెడ్ బుక్ తయారు చేస్తారు లేకపోతే చాలా ఇబ్బంది పడతారు మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి రోడ్డు మీదకి వచ్చి నాది ఆ కులం ఈ కులం వల్ల న్యాయం చేయండి లేకపోతే ఆ కులం అంటే మీరు తప్పు చేసి ఒక కులం పైన నెట్టడం అనేది చాలా దుర్మార్గమైన సంఘటన దీనిపై నేను తీవ్రంగా ఖండిస్తూ మా జనసేన పార్టీ తరఫున కోన రవికుమార్ గారికి మేము ఎప్పుడు అండగా ఉంటాం అతను చేసే మంచి కార్యక్రమాలు కూడా మేము దగ్గరుండి చూస్తున్నాం మళ్ళా మాకు వ వంద తగువలు వచ్చినా కూడా మేము ఎప్పుడు కలిసే ఉంటాం మా రవికుమార్ గారిని మేము గెలిపించుకున్నాం ఎన్నడూ లేని విధంగా అతనితో మేము తోడుగా ఉండి మీ అభివృద్ధికి ఆమ్ వచ్చిన కావాల్సిన ఏవైతే ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ మేము ఇప్పటికి వరకు చాలా దాదాపుగా చూస్తూనే ఉన్నాం రేషన్ కార్డులు అప్లై చేస్తున్నాం పెన్షన్లు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ అప్లై చేస్తూ ఒక ప్రజాస్వామ్యంలో మేము ఎలాగైతే ముందుకు అలా వెళ్తున్నాం దయచేసి మీరు ఇది గమనించి తప్పుడు ప్రచారాన్ని మీరు ఇంకా హైలైట్ చేసుకుని మీకు మీరే ఇరుప ఎరుపప్పులు అవ్వద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన జై టీడీపీ జై బీజేపీ జై కోనరవికుమార్ గారు జై హింద్